హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది గురువారం రోజు వీడియో అండి. గురువారం రోజు పాప స్కూల్కి వెళ్ళిందండి, మా సిరి. పెద్ద పాప ఇక్కడ లేదు కదండి, మీకు తెలుసు కదా, హాస్టల్ అండి. ఆ అమ్మాయి చిన్న అమ్మాయి ఒకటే అండి ఇక్కడ ఉండేది. ఆ పాపకి రెండు నెలలు మూడు నెలలు సెలవులు ఇచ్చినా కానీ ఇంకా నాలుగు రోజులు ఒక ten days five days holidays ఉంటే బాగుండు మమ్మీ, ఇప్పుడే స్కూల్కి అయితే వెళ్ళాలనిపించట్లేదు నాకు, ఇంకా కొద్ది రోజులు ఇంటి దగ్గరే ఉండాలనిపిస్తుంది అంటుందండి. అలా చేసి ఇలా చేసి స్కూల్కి అయితే ఈరోజైతే రెడీ చేసేస్తానండి. ఆ హడావిడి చూడండి ఎలా ఉందో. ఉదయాన్నే అయితే బయట ముగ్గేసేసి తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేస్తానండి. స్నానం చేసి దీపం పెట్టిన తర్వాత నేను స్టవ్ దగ్గరికి వస్తానండి. ఎప్పుడైనా నాకు అది ఫస్ట్ నుంచి అలవాటు. స్టవ్ దగ్గర కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టి చిన్నగా అలాగా ముగ్గేస్తానండి. మా ఇల్లంతా కొంచెం ఇరుకిరుగ్గా ఉంటుందండి. కొంచెం కిచెన్ ఒక్కటే కొంచెం ఒక్కరవ పెద్దదిగా ఉంటుంది. ఈరోజు వంట అయితే నేను పెద్ద చిక్కుళ్ళు ఉన్నాయి కదండి, ఆ పెద్ద చిక్కుళ్ళ తాలింపు దోసకాయ పప్పు చేస్తున్నానండి. టిఫిన్కి అయితే ఇడ్లీ పెడుతున్నానండి. చూడండి, ఇదైతే మాకు షాప్లో మెడికల్ షాప్ కదండి, వేరే ట్యాబ్లెట్స్ కొంటే దానికి ఫ్రీ ఇచ్చారనమాట అండి వాళ్ళు. ఈ టీ కప్పులండి చూస్తే ఏమో ఇంత పెద్దదిగా ఉంది, లోపలేమో టీ కప్ అంతే ఉందండి సైజు, లోపల స్టీల్ది వచ్చిందండి. ఈ రెండు కప్స్ ఇచ్చారండి ఇవి. ఇంకో బాటిల్ అండి, వాటర్ బాటిల్. మా పాప వాటర్ బాటిల్ ఏమంటే పాతది అయిపోయింది మమ్మీ, అది వద్దు, ఇంట్లో మీరు వాడేసుకోండి, నాకు కొత్తది కావాలి అనింది. ఇంకేం చేస్తావులే, ఇది ఉంది కదా ఇచ్చేద్దాము, మళ్ళీ ఎక్కడ షాప్కి వెళ్ళి కొని తెద్దాములే అని ఇది ఇచ్చేస్తానండి. మా ఊర్లో కొనటానికి కూడా బాటిల్స్ అంటే స్టీల్ బాటిల్స్ అలాంటివి ఏమి ఉండవండి, ప్లాస్టిక్ ఉంటాయి. వీళ్ళ స్కూల్లో వచ్చి ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ స్పూన్స్ అలాంటివి ఏమీ తీసుకురానివ్వరు. క్యారేజ్ కూడా చూడండి, ఇంతకుముందు ఉన్న క్యారేజ్ అండి. ఈ త్రీ బాక్సెస్ ఒక చిన్న కప్పు లాగా ఉందండి, అది వాటర్ పోసుకోను బాగా పెరగా పెరగన్నము ఇంకా మామూలు వైట్ రైసు కింద వచ్చి కర్రీ పెడుతున్నానండి. బాగుండింది క్యారేజ్ అయితే చూడండి, ఇలాగ చినిగిపోయిందండి. ఇంకా మళ్ళీ కొత్త తేవాలంటే మేము కాశీకి వెళ్ళొచ్చాం కదండి, అందుకని మళ్ళీ షాపింగ్ అంటే భయం వేస్తుంది, ఎండలో వెళ్ళలేక. ఇంట్లోనే ఓఆర్ఎస్ఎల్ ఉంది కదండి, దానికి ఎక్కువ షాప్లోకి ఎక్కువ కొంటుంటామని ఒకసారి వాళ్ళు ఫ్రీగా ఇచ్చారండి. ఇది రెండు బాక్సులే ఉన్నాయండి, పైన క్యాప్స్ మటుకు త్రీ ఇచ్చారండి వాళ్ళు. సరేలే అంటే ఒక క్యాప్ ఏమన్నా ఇరిగిపోయినా ఇంకోటి వాడుకోవచ్చని మూడు క్యాప్లు ఇచ్చారండి. ఇంకా రెండే ఉన్నాయి సిరి, రెండు బాక్సులు సరిపోతాయా నీకు అంటే పర్వాలేదులే మమ్మీ పెట్టు అనిందండి. ఇంకా పెద్దది ఉందండి, పెద్ద క్యారేజ్, దాంట్లో ఫోర్ బాక్సెస్ వస్తాయి. కానీ క్యారేజ్ పట్టుకునేదానికి క్యారేజ్ లేదండి. అందుకని ఇదే తీసుకుంది, ఇదే పెట్టుకుందండి. పాతదైతే ఒక ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతుందండి పాపం తను జాగ్రత్తగానే. వాళ్ళ అక్కదండి అది. మా పెద్ద పాప టెన్త్లో ఉన్నప్పుడు తీసిచ్చాము. పాప హాస్టల్కి వెళ్ళింది కాబట్టి తర్వాత నుంచి సిరి వాడుకుంటా ఉంది. అది ఎలాగో పాడైపోయిందిలే అని చెప్పి అది అక్కడ వేస్తామండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నెల్లూరు వెళ్ళినప్పుడు కొత్త తెచ్చియాలి అని చెప్పిందండి. సరేలే అని చెప్పి ఇది ఉండే లోపల ఇది ఇచ్చేసానండి నేను. ఇంకా స్కూల్కి వెళ్ళాలంటే హడావిడిగా అండి. రోజు ఉదయాన్నే అయితే నేను కొంచెం లేట్గానే ఒక ఫైవ్ థర్టీ ఫైవ్ పైనే అండి లోపలైతే లేసేదాన్ని కాదు. స్కూల్ కానీ ఉంటే ఫోర్ ఫోర్ కల్లా లేసేయాలండి. ఫోర్కి ముందే లేసినా ఏం కాదు, ఫోర్ కల్లా లేస్తే కరెక్ట్గా నాకు పని అంతా సెట్ అయిపోద్దండి. గబగబా స్పీడ్గా అయిపోద్ది. ఇంట్లో అయితే పూజ మా వారు చేస్తాడండి, నేను తులసమ్మ దగ్గర ఒకటే చేస్తాను. ఇంట్లో షాప్లో అంతా చేసి మళ్ళీ వంట చేసి పాపని రెడీ చేయాలంటే కొంచెం కష్టంగా ఉందని మా వారు చేస్తే సరిపోతుందిలే అని చెప్పి, మేము మగవాళ్ళు చేస్తే ఇంట్లో పూజ చాలా మంచిదంటండి, మీరే చేయండి అని చెప్పానండి నేను. లేకపోతే అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడే పూజ చేస్తాడు, మామూలు అప్పుడైతే చేయడు, ఇలా కష్టంగా ఉంటుందని నేనే అలా చెప్పానండి. అలా చెప్పేదాన్ని కూడా కాదు, ఇది కూడా కరెక్టేనంటండి. ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తే చాలా మంచిదంట. చూడండి కరేపాకు అండి. కరేపాకు చూస్తే నాకు లక్ష్మీ రమేష్ గారు వీడియోస్ చూస్తానండి నేను, బాగుంటాయి, మీరు కూడా చూడండి. కరేపాకు తన శత్రువు అని చెప్పిందండి వీడియోలో. చూడండి నా శత్రువు అండి ఇది ఆ కరేపాకు అని చెప్పింది. అందుకని కరేపాకు చూసినప్పుడల్లా నాకు అదే గుర్తుకొస్తుందండి. కరేపాకు అంటే ఆయిల్లో వేస్తే చిటపట అంటుంది కదండి లక్ష్మీ గారు. మీ ఇంట్లో పిల్లలందరూ స్కూల్కి ఎప్పుడు వెళ్ళారండి? అందరూ వెళ్ళారా? మీ హడావిడి ఎలా ఉంటుందో ఏందో నాకు కామెంట్ చేయండి. ఏం దోసకాయ పా పప్పు అండి, మీ ఎందుకు అంత చేసుకుంటున్నారు, మీరుండేది ముగ్గురే కదా అనుకుంటారేమోనండి. మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నారండి, అంటే మా వారోళ్ళ అమ్మండి.
మా అమ్మమ్మ అంటే.
నేను మేనమామను చేసుకున్నాను కదండి, అందుకని మా వారిని వచ్చి మామయ్య అంటాను, అత్త మామను వచ్చి అమ్మమ్మ తాతయ్య అంటానండి. చిన్నప్పటి నుంచి అలవాటే కదండి. మా అమ్మ వాళ్ళ ఇల్లు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇంటి ముందు ఇంటి వెనకేనండి, పెద్ద దూరం కూడా కాదు. ఇప్పుడు కొత్తగా ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాం కాబట్టి షాపు ఇల్లు కొంచెం దూరంగా వచ్చామండి, వేరే రెండు వీధులు దూరం అంతేనండి. అమ్మమ్మకొచ్చి కాలు విరిగిందండి, మంచంలో ఉందామి, లేలేదు పైకి. అందుకని నేను కూరలు టిఫిను అలాగే ఎత్తుకెళ్తున్నానండి రోజును.
మామూలుగా అయితే ఆమె వండుకుంటుందా వండుకుంటుందండి. వాళ్ళిద్దరూ వంట చేసుకొని వాళ్ళే తినేసి వాళ్ళ పనులన్నీ వాళ్ళే చేసుకుంటారండి. ఇప్పుడైతే కాలు విరిగిందండి. విరిగి కూడా ఒక ఫార్టీ డేస్ అయిందండి. ఫార్టీ డేస్ నుంచి మంచంలోనే ఉంది. అందుకని మేము కూరలు అలాగా టిఫిన్ తీసుకెళ్ళి అక్కడ పెడితే పెట్టేసి వస్తే వాళ్ళు తినేస్తారండి. ఇంకా అవన్నీ కడిగేది కొంచెం చిమ్మేసి అలాగొస్తామండి. అమ్మ ఉంది, అమ్మ నేను మా తోడికోడలు అలాగున్నారండి. అందరూ తలా ఒక పని చేసుకుంటామండి. చేసేసి ఆమెను పెట్టేసి వస్తూ ఉంటాము. ఇంకా ఆమె అయితే ఫార్టీ డేస్ అయింది కాబట్టి హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాలండి ఆమెని. హాస్పిటల్కి కూడా తీసుకెళ్తే తర్వాత ఏమన్నా నడవమంటారేమో, నడిస్తే చిన్న చిన్నగా వాకర్ మీద అలాగా నడిచేస్తే తన పనులు తనే చేసుకుంటూ ఉందండి. మా సిరి అయితే బాటిల్కి నీళ్ళు పట్టేసుకుంటుందండి. మా వారు నేను వంట చేసుకుంటా ఉన్నాను కదండి. మా వారైతే పూజ చేసేసాడండి. మామిడి పళ్ళు వచ్చాయండి, తీసుకున్నాను. ఈరోజు మామిడి పళ్ళే పెట్టేసాము దేవుడి దగ్గర. చిక్కుడుకాయ తాలింపు అండి. చిక్కుడుకాయ తాలింపులో శనగల పొడి అలాంటివన్నీ వేస్తే ఆమె తినకూడదని చెప్పి ఏమేయకుండా ఉట్టి కారం ఒకటే వేసానండి. తాలింపు కూడా అయిపోయింది. ఇడ్లీ కూడా ఉడికిందండి. పప్పు అన్నీ రెడీగా అయితే అయిపోయింది. చూడండి, సిరి అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. వ్యాన్ వచ్చిందండి.
Bye Sri, Sri bye bye Sri. చెప్పు తిరిగి వా. శ్రీ బాయ్. చెప్పు తిరిగి వా.
వీడియో నన్ను తీయకు మమ్మీ, వీడియో నన్ను తీకు అంటా ఉందండి. స్కూల్లో మేడం అరుస్తుందంట వీడియోస్ తీసిన, మామూలుగా వీడియోస్లో ఏమన్నా యాక్ట్ చేసినా కొంచెం కూడా మాకు వీడియోలో కనిపించట్లేదండి.
వీడియో ఆపలు తీనిలా. వీడియో ఆపలు తీనిలా.
స్కూల్కి వెళ్ళిన తర్వాత అంట్లు అయితే ఇన్ని పట్టాయండి. అంట్లు బట్టలు అన్నీ ఉన్నాయండి. తర్వాత అయితే చూడండి ఇల్లంతా గజిబిజిగా అయిపోద్ది క్యారేజీ పెట్టిన తర్వాత. అవునా, మళ్ళీ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా బెడ్ మీద అవన్నీ అయితే చాలా ఎక్కువే ఉన్నాయండి. టవల్స్ అవి ఇవి అన్నీ అక్కడ ఎక్కడ ఉంటాయి అన్నీ నీట్గా సర్దేసుకొని గబగబా తోమేసుకొని ఇదిగోండి ఇడ్లీ అయితే హాట్ బాక్స్లో పెట్టేసుకున్నాను వాళ్ళకి. ఇంకా దోసకాయ పప్పు, చిక్కుడుకాయ తాలింపు, మళ్ళా పండు మిరపకాయల పచ్చడి అండి. ఆ పండు మిరపకాయల పచ్చడి కొంచెం అన్నీ అది కొంచెం అది కొంచెం అని అలాగా అన్నీ ఒక దాంట్లో ఒకటి కొంచెం కొంచెం గిన్నెలో పోసుకుంటాను. వాళ్ళిద్దరేనండి ఉండేది, తాతయ్య అమ్మమ్మ ఇద్దరే ఉండేది. అన్నీ బ్యాగ్లో పెట్టేసుకొని అన్నీ తొందరగా వెళ్ళాలి. టైం వచ్చి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోతుందండి. తొందరగా టిఫిన్ ఇస్తే మళ్ళీ వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకోవాలండి. తొందరగా వెళ్ళాలి అని చెప్పి గబగబా అన్నీ దాంట్లో పెట్టానండి. Thank you for watching అండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఏమన్నా తప్పులుంటే క్షమించండి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.